నాన్న ముందు నడవండి.
ఈరోజు ఓన్లీ అన్ని విజిట్స్, జస్ట్ అందరం కలిసి రేపు షూటింగ్ ఉంది ఒకరోజు. ఏలూరులో ఒక షూటింగ్ యాక్చువల్గా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగ్ ఉంది. సో మెయిన్గా దానికోసం వచ్చాను. సో యాక్చువల్గా రేపే రావాలి, ఇప్పుడు వన్ డే ముందు వచ్చి ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో చాలామందిని వాళ్ళు కలవాలన్నారు. సో సత్యనారాయణ గారు, కరాటే మాస్టర్ ఇబ్రాహీం గారు, డిఎన్ నారాయణ గారు, వీళ్ళందరూ పిలిచారు. సో జస్ట్ కర్టజీ విజిట్స్, అందరినీ, కమిషనర్ గారిని అందరూ ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరిని కలిసి ఆ విధంగా వచ్చేవాడిని. సో రేపు యాక్చువల్గా ఒక షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో. సో ఒక జడ్జి క్యారెక్టర్ చేస్తున్నాను. అది ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకొని విదిన్ 3 months 6 monthsలోనే డివోర్స్ వెళ్ళిపోతున్నారు. వాటి గురించి ఒక మెసేజ్, అంటే మ్యారేజ్ అనేది ఎంత పవిత్రమైన ఒక విషయం. సో ఏదో అలా వచ్చి అల్లాటప్పగా చేసి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకో మ్యారేజ్ ఇంకో మ్యారేజ్ అని ఇప్పుడు మీరు చూసారంటే అన్ని 2-3 మ్యారేజెస్ చేయడం అనేది కామన్ అయిపోయింది. సో మన భారతదేశం కల్చరు సాంప్రదాయం ప్రకారం ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం చూసుకోవాలి, భర్త భార్యను ఎట్లా చూసుకోవాలి, భార్య భర్తను ఎట్లా చూసుకోవాలి, మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయి, యాటిట్యూడ్, ఈగో ఇవన్నీ ఎట్లా, దీని మీద ఒక క్యారెక్టర్, ఒక జడ్జ్ క్యారెక్టర్. అంటే ఏ జడ్జి అయితే ఈ ఇద్దరు జంటలను పెళ్లి చేశాడో అదే జడ్జి డైవర్స్ చేసి కోర్టులో ఒఫీషియల్గా అభిమానులు అందరికీ నేను ఒక రకంగా thanks. అంటే ఇది నా 46వ సంవత్సరం, నేను 10 లాంగ్వేజెస్లో యాక్ట్ చేస్తున్నాను. అండ్ హీరోగా తెలుగులో 100 అయిపోయింది, తమిళ్లో 50 అయిపోయింది, కన్నడలో 25 సినిమాలు హీరోగా అయిపోయింది. మిగతాని క్యారెక్టర్ రోల్స్గా అన్నమయ్య, శ్రీరామదాసు, శ్రీ సత్యనారాయణ స్వామి, ఇలా విలన్గా తమిళ్లో శివాజీ the boss చేసిన తర్వాత తమిళ్లో న్యూట్రల్, నెగటివ్, పాజిటివ్ అట్లా చేస్తాను. ఈ మధ్య ఒరియా, తర్వాత కొన్ని చిన్న బడ్జెట్ మరాఠీ, భోజ్పురి ఇలాంటి సినిమాలు చేస్తున్నాను. సో అందరి ఆశీర్వాదం వల్ల బిజీగా ఉన్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం తెలుగు సినిమాలు కొంచెం తగ్గించాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ మంచి సినిమాలు చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్గా తెలుగులో ఒక సినిమా జీసస్ క్రైస్ట్ అని చెప్పి ఒక సినిమా చేస్తున్నాను. సో దాంట్లో వచ్చి జీసస్ క్రైస్ట్ రోల్ చేస్తున్నాను. జీసస్ క్రైస్ట్ అంటే డౌట్ రావచ్చు మీకు, సుమన్ ఎట్లా జీసస్ క్రైస్ట్ని, అలాగే అన్నమయ్యలో కూడా డౌట్ వచ్చింది. ఇది ఫోటో.
ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఎక్సలెంట్.
సో అదే అందుకే చూపిస్తున్నాను, ఎందుకంటే suman జీసస్ క్రైస్ట్ ఏంటంటే డౌట్ రావచ్చు.
అసలు ఈయన
అలాగే అన్నమయ్యలో suman ఏంటి వెంకటేశ్వర స్వామి అన్నారు, అందుకే చూపిస్తే కొంచెం తెలుస్తుంది కదా. అందుకే
వెంకటేశ్వర స్వామినే నప్పించారు మీరు.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి
అందుకే ఇది
వెంకటేశ్వర స్వామినే నప్పించారు.
నిలబడినట్టుగా మొత్తం భారత ప్రజలు ఆ రోజు ప్రశంసించారు సార్.
అంటే మెయిన్గా ఈ సినిమా కూడా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు అభిమానులు Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jains అందరూ ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఏంటంటే నా ఒకటే స్లోగన్ ఏంటంటే మెనీ రిలీజన్స్ వన్ గాడ్, ఎవరి నమ్మకం వాళ్ళది. సో అది మనం కించపరచట్లేదు ఎవరిని, ఎందుకంటే నేను ఎక్కడో ఉన్నవాడిని నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది అభిమానులే. అభిమానులు సినిమా చూడకపోతే నేను నథింగ్ కదా. ఎన్ని కథలు తీసుకొచ్చినా ఎన్ని డైరెక్టర్లు వచ్చినా అభిమానులే ఆఖరికి. సో వాళ్ళకి ఏంటంటే ఫీలింగ్ రాకూడదు, వాళ్ళు ఏం అనుకోకూడదు చెప్పేసి అవకాశం వచ్చినప్పుడు నేను ముస్లిం క్యారెక్టర్స్ చాలా చేశాను. నా క్రిస్టియన్ రోల్ చేయడానికి అంటే ఫాదర్ వేషం, బిషప్ వేషం ఇలాంటివి చేశాను. బట్ ఇది అనుకోకుండా నాకు జీసస్ ఈ రోల్ నాకు ఇవ్వడం, అది ఒకసారి గెటప్ వేసి అంటే నాకు ఒకటే డౌట్, వేసిన తర్వాత ఎలా ఉంటుందో ఏమో అని చెప్పి ఇలాగే అన్నమయ్య చేసేవాడు డౌట్ వచ్చింది. సో గెటప్ వేసిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా దాంట్లో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్ అంటే షూటింగ్కి ముందు కొంచెం బాడీ తగ్గించడం కొంచెం అలాంటివన్నీ ఉన్నాయి. సో ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది సక్సెస్ఫుల్గా, విజయవాడలో చేసాం. సెకండ్ షెడ్యూల్ మళ్ళీ వేరే ఎక్కడనేది తెలియదు. సో అట్లా ఈ రోల్ నాకు రావడం నిజంగా చాలా అదృష్టం నేను ఫీల్ అవుతుంది. ఎందుకంటే సామాన్యంగా action role, tragedy role, comedy role, family role వస్తాయి. భగవంతుడి రోల్ రావడం అది కూడా మనకు సూట్ అవ్వాలి, అందరూ వేసుకోలేరు. ఆ అదృష్టం రావడం చూసి గెటప్ చూసిన వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అట్లా సినిమా ఫీల్డ్లో నేను చాలా హ్యాపీగా చాలా ఉన్నాను. కాకపోతే అన్ని లాంగ్వేజెస్ చేయడంతో కొంచెం తెలుగులో కొన్ని సినిమాలు తగ్గింది. బట్ ఇవి ఆ సినిమాలు డబ్బింగ్ అయ్యి వస్తాయి, మళ్ళీ మన తెలుగుకి వస్తాయి. సో అట్లా ఆ విధంగా హ్యాపీగా ఉంది. అండ్ మెయిన్గా మన ఎలక్షన్స్లో ఒక triangle win BJP, Janasena and TDP గెలిచారు. సో వాళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ ఈవెన్ ఎలక్షన్ ముందు కూడా చాలామంది ఈసారి నేను ఏం చేశానంటే నాకు క్యాండిడేట్స్ ఎవరైతే బాగా నమ్మకం ఉందో అంటే డెఫినెట్లీ వీళ్ళు బాగా నడిపిస్తారు, బాగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ నేను వాయిస్ ఇవ్వడం జరిగింది. సో లక్కీగా నాకేంటంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ అందరూ గెలిచారు, చాలామంది మినిస్టర్స్ కూడా అయ్యారు. సో ఏంటంటే నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే తెలుగు నాకేంటంటే ఒక స్టార్, అంటే నేను ఆ స్టార్ ఈ స్టార్ అని చెప్పను కానీ ఒక స్టార్ వాల్యూ నాకు తీసుకొచ్చింది తెలుగు సినిమాలే, తెలుగు ప్రజలే. సో అందరూ హ్యాపీగా ఉండాలి. బైఫర్కేషన్ అయిపోయింది. సో మొన్న 5 years చాలా బ్యాడ్ జరిగి చాలామంది రియల్ ఎస్టేట్ అటు ఇట్లా అంతా బాగా దెబ్బతిన్నారు. సో ఈసారి ఏంటంటే ఈ ట్రయాంగిల్ ఏదైతే ఉందో సెంటర్ అండ్ స్టేట్కి కనెక్షన్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ బ్రేక్ అవ్వకుండా సెంటర్ని బాగా హెల్ప్ తీసుకొని త్వరలో, అంటే 5 ఇయర్స్ ఉంది కదా అని చెప్పి రిలాక్స్ అవ్వకుండా చాలా స్పీడ్గా నెక్స్ట్ 5 ఇయర్స్ ఫౌండేషన్ కూడా ఈ 5 ఇయర్స్లోనే వేసి, ముఖ్యంగా ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం మెయిన్గా సాల్వ్ అవుతూ, అంటే నేను చెప్పడం చాలా ఈజీగా చెప్తున్నాను కానీ తప్పదు. అలాగే ఎడ్యుకేషన్ అండ్ మెడికేషన్ ఈ రెండు విషయంలో ఒక బాగా ఇంట్రెస్ట్ తీసుకొని, మెడికేషన్ అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలా కామన్ ప్రాబ్లం వచ్చేసి డయాబెటీస్ అండ్ బ్లడ్ ప్రెషర్. సామాన్య వాడికి ఇది చాలా కామన్గా ఉంది, కానీ మందులు చాలా కాస్ట్లీగా ఉంది. సో గవర్నమెంట్ ఏదైనా తక్కువ రేట్లో వాళ్ళకి మందులు, మంచి మందులే మళ్ళీ అది ఇచ్చేలాగా.